గంగకైతే ఏం చేయాలో అర్థం కాక అలా ఆఫీస్లో ఏమో ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఏం చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటుంటే అప్పట్లోగా తన అంతరాత్మ ఏమో తన ఎదురుగా వచ్చిందనమాట. ఇప్పుడు నీకు గంగాధర్ కావాలనుకుంటున్నావా, వద్దు అనుకుంటున్నావా? గంగాధర్ కావాలి అనుకుంటే గంగాధర్ని చే పెళ్లి చేసుకో, లేదు అని అనుకుంటే ఈ ఊరిని, ఈ ఇంటిని, ఈ ఆఫీస్ని, గంగాధర్ వాళ్ళ ఫ్యామిలీని, గంగాధర్ని అందరినీ వదిలి వెళ్ళిపో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. తన తినేమో చాలా బాధపడుతూ ఉంటుంది. ఒకవైపు ఏం చేయాలో అర్థం కాక కన్నీరు పెడుతూ ఉంటుందన్నమాట. గంగాధరే వద్దు అనుకున్నప్పుడు ఇవన్నీ తగువులు, ఇవన్నీ ఎందుకు, ఇంతమందితో మాటలు పడడం ఎందుకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఈ ఊరు వదిలి వెళ్ళిపో అని చెప్పేసి వాళ్ళ అంతరాత్మ చెప్తూ ఉంటుంటే గంగ ఏమో బాధపడి టైప్ చేస్తూ ఉంటుందన్నమాట. తన పైన ఆఫీసర్కి అయితే ఫోన్ టైపింగ్ చేస్తూ ఇంట్లో గంగా అని చెప్పేసి ఎమ్మెల్యే ఆఫీ ఎమ్మెల్యే కలెక్టర్గా చేస్తున్నాను, ఈ మండలం నుంచి వేరే మండలానికి నాకు ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. ఆ లెటర్లో అంతా కూడా టైపింగ్ చేస్తూ ఆఫీస్లో అయితే ఉందన్నమాట. అప్పట్లోగా తనైతే చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట ఆ టైపింగ్ చేస్తున్నంతసేపు కూడా. అప్పట్లోగా గంగాధర్ అయితే వచ్చి ఒక ఫైల్ని అయితే ఇస్తానన్నమాట. ఇచ్చేసి కంప్లీట్ అయిపోయింది అని చెప్పేసి ఇచ్చేసి వెళ్ళిపోతూ ఉన్నాడనమాట. గంగాధర్ ఒక క్షణం ఆగు, నీతో మాట్లాడాలి అని చెప్పేసి అయితే గంగ పిలుస్తూ ఉంటుందన్నమాట. వెళ్ళిపోతుండగా గంగాధర్ని అయితే చెప్పండి మేడం అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడనమాట. నీతో ఒక విషయం మాట్లాడాలి అని చెప్పేసి గంగ మాట్లాడుతూ ఉంది. If you like this video please like, share, subscribe friends.